ఇట్లాంటి రేవంత్ రెడ్డి వచ్చి మా కానీ మాకు బత్తాలు కరువు. కేసీఆర్ ఉండగా చక్కగా బొచ్చే బత్తాలు బొచ్చే బత్తాలు దొరికేది.
ఆ.
వచ్చింది లంగా ప్రభుత్వం వచ్చింది, మాకు లంగా వేసేది అనేది. ఇప్పటికీ వ్యవసాయం ఆనకాలం కానీ వస్తున్నాం మేము.
ఉమ్. ఎట్లనే మరి యూరియా లేకపోతే పంటలు ఎట్లా పండాలి? మీకు రైతులకి ప- డబ్బులు ఎట్లా రావాలి అసలు?
ఎవరన్నా నానూరే కొట్టుకోరంటారు, యూరియా తగ్గియాలి నానూరు కొట్టించుకోరంటారు.
ఆ, ఆ. అది పని చేస్తుందా మరి పోనీ?
ఆ నానూరు కొడితే పంట పండుతాం, మేము బాగుపడతాము.
ఆ.
అది పంట పండది, మనం బాగుపడము, అది కాదు పోదు.
ఉమ్. ఎ- ఎట్లానే రెండేళ్ళ పరిపాలన ఎట్లా ఉంది?
వాళ్ళ వసతి వాళ్ళు చూసుకుంటారు. ఏ అంత ఘోరం అంటే ఘోరం ఘోరం అన్న ఇది.
ఆ? ఇంకా పదిహేను ఉంటా అంటానే మొత్తం.
ఎక్కడ పోయాలి ఇక మూడు రెండు నెలలు అయింది కదా, రెండు సంవత్సరాలు దాటి రెండున్నర అయితే అది రెండున్నర రెండున్నర కథ.
ఆ, ఆ.
మళ్ళీ మరోసారి కేసీఆర్కి
ఏ- ఎందుకు ఎందుకు అట్లా అంత వ్యతిరేకం?
ఇప్పుడు ఏం మనం ఏం బాగుపడతాం చెప్పు?
ఆ,
ఏం బాగుపడి అసలు ఏది ప్రతి ఒక్కటి అసలు ఆగమంటే రైతు బంధు లేదు, ఊరి బత్తాలు కరువే, బోనస్ పడతా బోనస్ లేదు, ఏది లేదు.
ఉమ్, ఆ, ఆ. రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు ఇస్తానంటాను.
ఏడిచ్చిండు వానాకాలం ఇచ్చిండు, వ్యవసాయం సున్నే.
ఆ, ఆ,
అది ఇది బంద్ అంటే ఇది బంద్ అంటే వ్యవసాయం బోనస్ పడుతుంది అన్నాడు, బోనస్ ఉన్నాయి వ్యవసాయం.
ఆ, ఉమ్. బోనస్ కూడా రావట్లేదా
ఇప్పుడు వానాకాలం పడతాయి, ఇప్పుడు ఇప్పుడు కొంతమంది పడ్డాయట, కొంతమందికి కొంతమంది మళ్ళీ
కొంతమందికి? ఈ యొక్క మూడు బస్తాలు వేసుకోబోతున్నావు నువ్వు.
ఈ మూతలు వేసుకపోతే ఈ ముప్పు కన్నీ కొరగాయి,
దే దేనికి ఎటు సరిపోవు.
ఎటు సరిపోవు.
ఉమ్, రైతుని రాజుని చేస్తా అంటాడు, మహిళలను కోటీశ్వరం చేస్తాను.
వాడిని లంగా ముద్ద ముగ్గు అయ్యి ఐదు అవుతారు, మన పనం ఉన్న పనం పోతుంది మనకు.
అంతేనా?
రాజేసరికి మన పనం పోతుంది.
ఉమ్.